రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఈ నెల 10వ తేదీన పిఠాపురం పర్యటన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, అధికారులు, జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాస్ తో కలిసి పిఠాపురం, గొల్లప్రోలు మండలాల్లోని పర్యటించనున్న ప్రాంతాలను పరిశీలించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పిఠాపురం శాసనసభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఈ నెల 10వ తేదీన పిఠాపురం పర్యటన నేపథ్యంలో మంగళవారం జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా ప్రజా పరిషత్తు, పంచాయతీ, డ్వామా, పశు సంవర్ధక శాఖ అధికారులు, జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరావుతో కలిసి ఉప ముఖ్యమంత్రి పర్యటించనున్న ప్రాంతాలను పరిశీలించారు. పిఠాపురం, గొల్లప్రోలు మండలాలలోని మల్లం గ్రామంలోని గోకులం, విరవాడ, చేబ్రోలులో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానాలు, పిఠాపురం మున్సిపాలిటీలో ఆర్ఆర్బీ హెచ్ఆర్ జూనియర్ కళాశాల, పిఠాపురం పురపాలక ఉన్నత పాఠశాల మైదానం, కుమారపురం గోకులాలు, గొల్లప్రోలు మండల ప్రజా పరిషత్ కార్యాలయం దగ్గర నూతనంగా నిర్మించనున్న మండలం రెవెన్యూ అధికారి కార్యాలయం, యూపీహెచ్సి భవనం, పంపు హౌస్లను జిల్లా కలెక్టర్ పరిశీలించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం తాటిపర్తి గ్రామంలో జరుగుతున్న మంచినీటి పైపు లైన్లను పరిశీలించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట ZP CEO VVVS Lakshmanarao, DWAMA PD A Venkatalakshmi, జిల్లా పంచాయతీ అధికారి వి రవికుమార్, పశు సంవర్ధక శాఖ JDS Suryaprakash Rao, Pithapuram municipality commissioner Kanakarao, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు మనం ఇది చేయడం వల్ల 80, 70 వస్తుంది, 135 దాకా పోతుందా? క్వాలిటీ ఆఫ్ వాటర్ ఏమైనా బెటర్ అవుతుందా?
క్వాలిటీ వాటర్
ముందు అంటే ముందు మనం
బెడ్లు కూడా మనకి ఇబ్బంది.
సామర్లకోట వైపు నుంచి వచ్చే దారిలో అంటే ఇప్పుడు మనం చూసిన రూట్ అవుతుంది, అంతేనా? అంతే కదా? సామర్లకోట నుంచి వచ్చే రోడ్లో అయితే అదే అవుతుంది. కానీ ఇప్పుడు మనం వచ్చింది సామర్లకోట పిఠాపురం రోడ్ మీద కదా? అంతే కదా? అంతే కదా? ఇప్పుడు ఒకవేళ ఏడీబీ రోడ్లో వస్తే సామర్లకోట నుంచి ఈ రోడ్లో రావాల్సి ఉంటుంది.
స్కూల్.
ఇప్పుడు ఆడ
చూడు, మొత్తం ప్లేస్ అంతా.
ఒకసారి ఆ క్యాట్మెట్ చూసారు కదా, క్యాట్మెట్ చూసిన తర్వాత.